సవర్ణదీర్ఘ సంధి సూత్రం: ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి. ఉదాహరణ: రామానుజుడు, రామాలయం, రవీంద్రుడు, భానోదయం, దిశాంచలము, శ్రావణాభ్రము. రామ ప్లస్ అనుజుడు రామానుజుడు సవర్ణదీర్ఘ సంధి. రామ ప్లస్ ఆలయం రామాలయం సవర్ణదీర్ఘ సంధి. రవి ప్లస్ ఇంద్రుడు రవీంద్రుడు సవర్ణదీర్ఘ సంధి. భాను ప్లస్ ఉదయం భానోదయం సవర్ణదీర్ఘ సంధి. దిశ ప్లస్ అంచలము దిశాంచలము సవర్ణదీర్ఘ సంధి. శ్రావణాభ్రము శ్రావణ ప్లస్ అభ్రము శ్రావణాభ్రము సవర్ణదీర్ఘ సంధి.